Nagnath గారు, 5 రాశులు అయిపోయాయి. 5 రాశులకి సంబంధించి చాలా చక్కటి వివరణ, అలాగే వాళ్ళు ఎలాంటి స్వభావాన్ని మార్చుకుంటే వాళ్ళు సూపర్ సక్సెస్ అవుతారు అని, ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావం ఏ విధంగా ఉంటుంది, అసలు వాళ్ళ మీద ఎంతవరకు పడుతుంది, ఎందుకు వాళ్ళు భయభ్రాంతులు కావాల్సిన అవసరం లేదని క్లారిటీ ఇచ్చేశారు సింహరాశి వరకు.
అవును.
ఇక ఇప్పుడు కన్యారాశి.
అవును.
కన్యారాశి వారికైతే మీరు ఒక మొబైల్ తీసి ఓపెన్ చేసి చూస్తే ఎన్ని విషయాలండి. ఒకటి, అసలు ఫినాన్షియల్గా వీళ్ళంత స్ట్రాంగ్ ఎవరు ఉండరు. 10 సంవత్సరాలు 12 సంవత్సరాల వరకు వీరు పట్టిందల్లా బంగారం. అంటే ఒడిదుడుకులు ఉంటాయి, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా ఓవరాల్గా చూస్తే వీళ్ళకి ఒక పుష్కర కాలం పాటు సూపర్గా ఉంటుంది కన్యారాశి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. నేనే చేశాను వాళ్ళతో. ఇక ఇప్పుడు ఈ షష్ఠగ్రహ కూటమి వలన పెళ్ళిళ్ళు పెటాకులు అవుతాయి, వీళ్ళ దాంపత్య జీవితంలో అసలు బీభత్సమైన మార్పులు వచ్చేస్తాయి, అందరూ భార్యాభర్తలు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ పరిహారాలు చేయండి, ఆ పరిహారాలు చేయండి, అబ్బా ఊదరగొట్టేస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే. మీరేం చెప్తారు? Is it అసలు ఇవన్నీ నిజాలేనా? నిజంగా ఒక గ్రహ ప్రభావం వలన ఇంత గొప్ప మార్పులు ఉంటే అసలు ప్రపంచవ్యాప్తంగా కన్యారాశి వారి పరిస్థితి ఏమిటి? వాళ్ళు నిజంగా భయభ్రాంతులకు గురైపోయి ఇంట్లోనే ఒక మూలన కూర్చోవాలా? అసలు వాళ్ళు ఎలా ఉంటారు? స్ట్రాంగ్గా ఉండొచ్చు అంటారా? వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది చెప్పండి.
కన్యారాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి కేంద్రస్థానమైనటువంటి సప్తమ భావంలో వచ్చింది. అయితే ఈ రాశ్యాధిపతి రాశి నుంచి దశమాధిపతి అయినటువంటి బుధగ్రహము మిథున రాశి అధిపతి కూడా ఆయన కేంద్రంలో ఉంటాడు సప్తమంలో, ఇది 6 గ్రహాలతో పాటు. సో మీరు అన్నారు కదా, వాళ్ళు భయభ్రాంతులు, 10 సంవత్సరాలు వాళ్ళ కెరియరు, ఫైనాన్షియల్ పొజిషన్ ఇవన్నీ. మీకు ఒక చిన్న విషయం చెప్తాను మేడం. ఇప్పుడు ఒకటే రాశి ఫలాన్ని భిన్న రకాలుగా అంటే రకరకాలుగా విశ్లేషిస్తారు.
విశ్లేషిస్తూ ఉంటారు. అవును.
సో దానికి ఒక కామన్ మ్యాన్కి క్లారిటీ ఏంటంటే, జ్యోతిష శాస్త్రం అన్నది ఒక కామన్ మ్యాన్ టు కామన్ మ్యాన్కి అర్థం అవ్వాలంటే ఒక జ్యోతిష శాస్త్రం అన్నది ఒక రా మెటీరియల్. ఒక రా మెటీరియల్ అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గోధుమ పిండి అనుకోండి. ఒక గోధుమ పిండితోని ఒక జ్యోతిష్యుడు చపాతీలు చేస్తే ఇంకొకడు దాంతో ఇంకొక పిండి వంటలు చేస్తాడు, పూరి చేస్తాడు, లేకపోతే ఇంకా రకరకాల వంటలు చేస్తాడు. అది వాళ్ళ యొక్క నైపుణ్యము, వాళ్ళకు ఉన్నటువంటి క్రియేటివ్ థింకింగ్ ఉంటుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో మీరు ఎప్పుడైతే విశ్లేషణ చేస్తారో, విశ్లేషణ చేసేటప్పుడు ఒక సబ్జెక్టివ్ ఒపీనియన్ ఉంటుంది మేడం. సబ్జెక్టివ్ ఒపీనియన్ అంటే నేను నమ్మేది, నా అనుభవం నుంచి వచ్చింది, నా గట్ కాన్ఫిడెన్స్. కొంతమంది చెప్తారు అంటే నాకు ఐఐటి వస్తుంది, నేను మెడిసిన్ వస్తుంది, నాకు స్టాంపింగ్ అవుతుంది అమెరికా, ఎట్లా చెప్తారు వాళ్ళు? అక్కడ అప్పటి వరకు రిజల్ట్ ఏం తెలీదు, but yet they are so confident that they are going to get this result.
అవును.
ఆ గట్ కాన్ఫిడెన్స్ ఉంటుంది చూడండి. ఈ గట్ కాన్ఫిడెన్స్ అన్నది మనకి ఇంట్యూషన్ నుంచి కూడా ఉంటుంది మేడం.
ఓకే.
సో ఇంట్యూషన్ని బేస్ చేసుకొని చాలామంది అనుభవం రంగరించి శాస్త్ర పరిజ్ఞానంతో వాళ్ళకు ఉన్నటువంటి పుస్తక పరిజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం, అనుభవం, నెంబర్ ఆఫ్ హరోస్కోప్స్ చూసిన వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ పుస్తకాల్లో రాసిన దానికంటే ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ వాళ్ళు గ్యాదర్ చేస్తారు. ఇప్పుడు చూడండి, ఆస్ట్రాలజీ నుంచి నేను ఆస్ట్రో సైకాలజిస్ట్ కాలే, 20 ఏళ్ళ నుంచి రంగంలో ఉన్నాను. అయితే ఇక్కడ కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ సప్తమ భావంలో వాళ్ళు డబ్బు బాగా సంపాదించేస్తారు, 10 సంవత్సరాలు ఇట్లా ఉంటారని. ఒకవేళ అలా ఇవ్వాలని వీడియో చూసి మీరు 10 ఏళ్ళు నాకు ఆర్థిక స్తోమత ఇలానే ఉంటుంది అనుకుంటే మీకు ఒక జోక్ చెప్తా ఫస్ట్.
చెప్పండి.
కన్యారాశి వాళ్ళకు ఉద్యోగం వచ్చింది, ఇంటర్వ్యూకి వెళ్ళారు, జాబ్ వచ్చింది.
జాబ్
మీ ఛానల్లోనే అనుకోండి, ఒక కన్యారాశి వాళ్ళు వచ్చాడు, యాంకరింగ్ పోస్ట్ కోసం వచ్చాడు, మీరు బాగా చేసేస్తున్నారనే కుళ్ళుతో మిమ్మల్ని తీసేసి ఆయన చేద్దామని వచ్చారు అమ్మాయి, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. అప్పుడు మీ మేనేజ్మెంట్ ఓకే అమ్మా, we are fine with your employment అని చెప్తారు.
comfort.
చెప్పంగానే వీళ్ళు బయటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు చెప్పండి? కన్యారాశి వాళ్ళు వీళ్ళు డైరెక్ట్ ఇంటికి వెళ్ళరు, బ్యాంక్కి వెళ్తారు. ఎందుకు? వీళ్ళ పక్కన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ లోన్ కోసం బ్యాంక్కి వెళ్తారు. ఏమర్థమైంది మీకు? ఇక్కడ ఉద్యోగం అపాయింట్మెంట్ లెటర్ రాలేదు, only verbally they said okay అమ్మా, we are fine with your interview అని చెప్పేసి పంపించారు. సో ఈమె కన్ఫర్మ్ చేసుకున్నాడు, ఇద్దరు మగ ఆడ ఇద్దరు కన్యారాశి వాళ్ళు. బ్యాంక్కి వెళ్ళి ఆ పక్కన ఉన్న ఫ్లాట్ 2 కోట్లదో 1.5 క్రోర్దో ఉంటుంది, ఆ ఫ్లాట్ అమ్మకానికి ఉంటుంది. సో వీళ్ళు నెక్స్ట్ అంబిషన్ ఏంటి? లోన్ తీసేసుకోవాలి, ఈఎంఐలు ఎట్లా కట్టాలి అంటే వీళ్ళు సందర్భం కంటే ఎక్కువగా, అంటే చాలా అడ్వాన్స్ థింకింగ్ ఉంటుంది వీళ్ళది ఏ విషయంలో అయినా.
ఫ్లాట్ తీసుకోవాలి.
సో ఈ ఒక్క రీజన్ వల్లనే వీళ్ళు ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్లో వీళ్ళు చాలా సందర్భాల్లో దెబ్బతింటారు. ఒక రకంగా చెప్పాలంటే this is a negative aspect. వీళ్ళు అనుభవం వచ్చిన తర్వాత కూడా వీళ్ళు చాలా సందర్భాల్లో ఎవరన్నా ఇంటెలిజెంట్ పర్సన్ వచ్చాడు, వీళ్ళని బాగా కన్విన్స్ చేసినప్పుడు వీళ్ళు మీ సక్సెస్ చూసి వాళ్ళు మిమ్మల్ని నమ్మి ఇన్వెస్ట్ చేయరు మేడం. మీ ఇంటెలిజెన్స్ చూస్తారు. ఈ కన్యారాశిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే మీరు ఏదో ఒక రకంగా సంపాదించారు, వాళ్ళు పట్టించుకోరు. మీరు ఎంత స్టాటిస్టిక్స్ వేశారు, ఎంత మెథాడికల్గా ఉన్నారు, ఈ మెథడ్స్ని ఎట్లా ఫాలో అయ్యారు, పేపర్ వర్క్ ఏం చేశారు, ఎట్లా కన్విన్స్ చేశారు, అందులో వాళ్ళకి ఎక్కడో ఒక్కడ వాళ్ళ ఇంట్యూషన్, వాళ్ళ ఇంటెలిజెన్స్ మీరు ట్రిగర్ చేశారనుకోండి, నెక్స్ట్ డే వాడు టేబుల్ మీద పెట్టేస్తారు డబ్బులు.
సో ఇట్లాంటి విషయాల్లో వీళ్ళు మాత్రం ఇంపల్సివ్గా ఉండరు. కానీ ఎవరన్నా వీళ్ళకి అనిపించారు, వీళ్ళు తెలివిగల వాళ్ళు, ఒక షేర్ మార్కెట్లోనో రియల్ ఎస్టేట్లోనో ఇంకెక్కడ మనం డబ్బులు పెడితే కూడా బాగుంటుంది అనుకుంటే వీళ్ళు అప్పటి వరకు ఉన్న బుద్ధి జ్ఞానం అంతా పక్కన పెట్టేసి ఒక నమ్మకంతో ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి లక్షణాలు కూడా ఈ కన్యారాశి వాళ్ళకు ఉంటాయి. సో వీళ్ళ జీవితంలో ఏది కూడా స్టేబుల్గా ఉండదు మేడం. ఒక కన్యారాశి వాడిని అర్థం చేసుకోవాలంటే వాళ్ళ పైకి చూడడానికి చాలా గంభీరంగా, చాలా స్మార్ట్గా, కూల్గా, మంచి వక్తలాగా మాట్లాడేవాళ్ళు, యాప్ట్గా ఎక్కువ మాట్లాడరు కన్యారాశి వాళ్ళు. అంటే చాలా బ్యాలెన్స్డ్గా, సిచ్యువేషనల్గా ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా ఎప్పుడు ఒక ఆలోచన మీద స్థిరంగా ఉండరు. ఒక ఆలోచన వచ్చింది అనుకోండి, ఒక ఐడియా వచ్చింది, ఒక ప్లాన్ వచ్చింది, దాన్ని 100 ముక్కలు చేస్తారు. 100 ముక్కలు చేస్తే ఏ ముక్క సెలెక్ట్ చేస్తారు మీరు? వీళ్ళకి నిర్ణయ శక్తి బలహీనత గుర్తుపెట్టుకోండి. They are indecisive people. వేరే వాళ్ళకి పరిష్కార మార్గం చెప్పేటువంటి సామర్థ్యం ఉన్న వీళ్ళు ఎటువంటి సమస్యనైనా ఇన్నోవేటివ్గా పరిష్కరించగలిగే సామర్థ్యం ఉన్న వీళ్ళు సొంత విషయానికి వచ్చేటప్పటికి చాలా క్యాలిక్యులేషన్స్ వేస్తారు. ఇన్ని క్యాలిక్యులేషన్స్ వేయడం వల్ల అందులో నుంచి ఏది పికప్ చేసుకోవాలో అన్నది తెలియదు.
తెలియదు.
ముఖ్యంగా బిజినెస్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, బిజినెస్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్స్ ఉంటుంది madam.
Okay.
They are scared of failures. So నేను ఫెయిల్ అవ్వకుండా ఉండడం కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాయి. ఈ జాగ్రత్తలు తీసుకోవడంలోనే పుష్కరాలు అయిపోతాయి, షష్ఠి పూర్తి వయసు వస్తుంది. కానీ నిర్ణయం ఎక్కడ తీసుకుంటాడు? అందుకే చాలా సందర్భంలో వీళ్ళు కన్ఫ్యూజ్ స్టేట్కి వెళ్ళిపోతారు. వీళ్ళు ఒక కన్ఫ్యూజ్ స్టేట్కి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తారు?
ఓకే.
జ్యోతిష్యుల దగ్గరకు పోతారు, వెళ్ళి సలహాలు అడుగుతారు, లేదా ఎవరన్నా వీళ్ళకి ఆ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళని వాళ్ళతో డిస్కస్ చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఫైనల్ అవుట్పుట్ మాత్రం వీళ్ళకి ఏది దొరికితే అది చేస్తారు. సో కన్యారాశి వాళ్ళు వాళ్ళని ఎవ్వరు మోసం చేయక్కర్లేదు మేడం.
వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటారు.
అది మీ స్టేట్మెంట్. అది
<laughs> వాళ్ళని ఎవరు మోసం చేయలేరు.
అవును మేడం, నేను ఎవరిని ఫాలో గాను. I can make others intelligence as a product to invest into my planning.
Okay.
I'm not completely surrender to anybody's intelligence. I'm only using their intelligence. అది ఎంతవరకు అవసరము అనుకుంటే అంతవరకు వాడేటువంటి ఇంటెలిజెన్స్ నేను తీసుకుంటాను తప్ప అల్టిమేట్ డెసిషన్ మేకర్ సో 10 సందర్భాలు వచ్చినాయి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు వీళ్ళు 8 సందర్భాల్లో ఈ సమస్య ఎదుర్కొంటారు వీళ్ళు.
నేనే.
అర్థమైందండి? సో కాబట్టి వీళ్ళని ఎవడో ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు, ఎవరో వీళ్ళని జీవితంలో వీళ్ళకి ఆర్థిక సంక్షోభాలు తెస్తారు అన్నది లేదు. రెండోది, వీళ్ళు కోటీశ్వరులైనా వీళ్ళు ఎప్పుడు ఆ డబ్బులు మళ్ళీ లక్షాధికారి లేదా ఇంకా కింద స్థాయికి రారు అని గ్యారంటీ లేదు.
వీళ్ళు ఎక్కువగా ఇట్లా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్, ఇట్లా బిల్డింగ్లో అంటే స్టేబుల్గా ఉండేటువంటి ఫీల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువ ఇష్టపడరు వీళ్ళు.
ఓకే.
ఆ మల్టిప్లికేషన్ రిస్క్ ఉంటుంది చూడండి, వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేస్తారు వీళ్ళు.
ఓకే.
అసలు యాక్చువల్గా వీళ్ళ రాశి వాళ్ళకి రిస్క్ అంటేనే చెప్పా కదా, వీళ్ళకి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ ఉంటుంది, రిస్క్ తీసుకోవడానికి భయపడతారు. కానీ ఈ too much of meticulous calculation వల్ల వీళ్ళు ఏం చేయాలో తెలియక, ఆ క్షణికావేశంలోనో లేకపోతే ఆ స్పర్ ఆఫ్ మూమెంట్లో ఏం చేయాలో తెలియక ఆ డెసిషన్ తీసుకుంటారు. మీరు ఎందుకు చేశారని అడగండి ఆ టైంలో, వాళ్ళ దగ్గర ప్రాపర్ రీజన్ ఉండదు. అది ఏదో చెప్పి ఏదో చెప్పి ఒక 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 కన్క్లూజన్కి వస్తారు.
ఓకే.
సో సప్తమ భావంలో ఉన్నటువంటి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఇంకొక కోణం కూడా చూడొచ్చు. ఏంటంటే వీళ్ళకి జీవిత భాగస్వాములకు సంబంధించింది, లైఫ్ పార్ట్నర్, లేకపోతే లవ్ ప్రపోజల్లో ఉన్నవాళ్ళు, ఆల్రెడీ లవ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు, ఇప్పుడైతే లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉన్నారు. సో వీళ్ళందరిలో కూడా ఒక విషయాన్ని వాళ్ళు గ్రహించాలి. ఏంటంటే వాళ్ళు ఎక్కువ కెరియర్ ఓరియంటెడ్ ఉంటారు.
ఓకే.
ఈ కన్యారాశి వాళ్ళు కెరియర్ ఓరియంటేషన్ is top. ఈ కెరియర్కి తప్ప వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ సెకండ్ ప్రయారిటీ ఏదన్నా, first priority is a career, career security. And at the same time వీళ్ళకి పెళ్ళికి ముందరే మినిమం కంఫర్ట్స్ ఉండేలాగా చూసుకుంటారు జీవితంలో. అంటే మినిమం అంటే ఒక ఇల్లు, ఒక లగ్జరీ కార్, ఈ వీటితో పాటు మీరు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఏం కనిపిస్తాయి చెప్పండి? నవ్వుకుంటారు చెప్తే.
<chuckles>
అమ్మాయికి అయితే ఏం కనిపిస్తాయి చెప్పండి ఇంట్లో?
బట్టలు,
ఒక 100 జత చెప్పులు, 200 జతల బట్టలు, ఆ బట్టలకు సూటబుల్ యాక్సెసరీస్, ఇవన్నీ మీకు కనిపిస్తాయి.
<chuckles>
అంటే వాళ్ళు ఇవన్నీ స్టేజెస్ అన్నీ కూడా వాళ్ళు వాళ్ళు డ్రీమ్ చేసుకుంటారు. ఇవన్నీ ఈ లైఫ్ అంతా ఇలా ఉండాలి, ఇలానే కంటిన్యూస్గా ఉండాలి, లైఫ్ అంతా ఇలా ఉండాలని కోరుకుంటారు.
ఓకే.
అదే మీరు మగవాళ్ళని చూడండి, మగవాళ్ళు చాలా మటుకు they are also appearance conscious ఉంటారు వాళ్ళు. But at the same time ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ వీటిలో కూడా వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు.
ఓకే.
సో ఇవన్నీ పక్కన పెడితే మనకి ఈ వీళ్ళకి షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే నష్టం అయితే ఏమి లేదు.
ఏం లేదు.
ఎవరో 10 సంవత్సరాలు వీళ్ళు అద్భుతంగా ఉంటారు అని చెప్పింది కనుక నమ్మి మీరు ఎటువంటి డెసిషన్స్లో కూడా ఇలాంటి ఫండమెంటల్స్, ఇప్పుడు నేను చెప్పిన ఫండమెంటల్స్ మీరు ఇగ్నోర్ చేసి మళ్ళా <clears throat> మీరు కనుక అగ్రెసివ్ అయితే మాత్రం రిపర్కేషన్స్ కూడా వీళ్ళు చూడాల్సి వస్తుంది.
రైట్. సో వీళ్ళు ఏ రంగం ఎంచుకుంటే సూపర్గా ఉంటుంది అంటే చిన్నపిల్లలకి సంబంధించి, ఇప్పుడు మా పిల్లల్ని ఈ రంగంలో తీసుకెళ్ళాలి అని పేరెంట్స్ తీసుకునే డిసిజన్ ఉంటుంది కదా, వీళ్ళకి అసలు ఏ రంగం సూట్ అవుతుంది కన్యారాశి వారికి? ఏ రంగం అయితే బాగా రాణిస్తారు?
మనకి ఒక ఉంటుంది madam, your nature determines your future అని ఒక సేయింగ్ ఉంటుంది. <clears throat> వీళ్ళ నేచర్లోనే ఇందాక ఏం చెప్పాను, వీళ్ళకు ఒక 100 రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టిన తర్వాత అర్ధ రూపాయి ఖర్చు లెక్క కూడా చెప్తారు వీళ్ళు. అంటే they are meticulous from the childhood. అంటే వీళ్ళకి ఏదైనా chartered accountancy, accounts department, finance, <clears throat> అంటే ఎంబీఏలో ఫైనాన్స్ లాంటిది, ఇవి స్టూడెంట్స్ లెవెల్లో అయితే మనం వాళ్ళకి ఇది ఇవ్వచ్చు, రెండోది వీళ్ళకి చాలా డీప్ అండ్ పెనట్రేటివ్ నాలెడ్జ్ ఉంటుంది మేడం వీళ్ళకి.
సజెస్ట్ చేయొచ్చు.
అంటే దేంట్లో అయినా చాలా రీసెర్చ్ ఓరియంటెడ్. చూడండి, కన్యారాశిలో పుట్టిన వాళ్ళు చాలామంది పిహెచ్డీస్ ఉంటారు.
లెక్చరర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు. ఆడవాళ్ళు అయితే చాలా మందికి టీచింగ్ లైన్లో కానీ ఈ లెక్చరర్ ప్రొఫెసర్స్ లైన్లో ఎక్కువ ఉంటారు. ఎందుకంటే అది ఆ ప్రొఫెషన్ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. కాబట్టి ఈ టీచింగ్ లైన్ ఒకటి, రెండోది మనీ రిలేటెడ్ కాబట్టి ఫైనాన్స్ లేకపోతే ఎంబీఏ ఫైనాన్స్ లాంటిది, anything related to accounts department. ఇందులో అయితే వాళ్ళు ఏంటంటే మాస్టర్ అవుతారు, ఎందుకంటే వాళ్ళ నేచర్లోనే ఉంటుంది కాబట్టి they'll become masters. అది కాకుండా వీళ్ళకి ఇంకేమైనా నెక్స్ట్ లెవెల్ ఏదైనా కావాలి అనుకుంటే వీళ్ళు చాలా అడ్వెంచరస్ నేచర్ కాకపోయినా సిచ్యువేషన్ హ్యాండ్లింగ్ మాత్రం, టఫ్ సిచ్యువేషన్ హ్యాండ్లింగ్లో మాత్రం వీళ్ళు ఎప్పుడు ముందర ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళు ఏదన్నా పైలట్ జాబ్స్ కానీ లేకపోతే ఏదన్నా anything related to more focusing on government jobs, అది కూడా గవర్నమెంట్ జాబ్స్లో కూడా ఆర్మీ లాంటివి, ఎందుకంటే వీళ్ళకి దేశభక్తి భావాలు కూడా ఉంటాయి వీళ్ళకి. సో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఉంటాయి, ఏదన్నా వాళ్ళ ఇంటెలిజెన్స్ సమాజానికి పనికొచ్చేటువంటి రంగం. అంటే ఎంత క్రియేటివ్ ఇంటెలిజెన్స్ ఉంటుందో అట్ the same time వీళ్ళు అంత డెడికేటెడ్ ప్రొఫెషనల్స్ ఉంటారు. సో వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్మీ ఇట్లాంటి వాటికి కూడా మోర్ సూటబుల్.
రైట్. సో కన్యారాశి వారికి ఏదైతే మనం చాలా వీడియోస్ చూస్తూ ఉన్నామో వాటన్నిటినీ నమ్మద్దు అని చెప్పట్లేదు నాగనాథ్ గారు. మీరు నమ్మకంతో పాటు మీరు మార్చుకోవాల్సిన విషయాలు ఏమిటి, ఏ విషయాల్లో మీరు ముందడుగు వేయాలంటే ఏ విషయాల్లో మీరు మార్చుకుంటే మీరు సక్సెస్ సాధిస్తారు, ఏ విషయాలు మీరు తెలుసుకోవాలి అనేది చాలా క్లారిటీగా చెప్పారు. ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ఎలా ఉంది వీడియో, ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి తప్పకుండా. మరి కన్యారాశి వారందరికీ ఈ విషయం చేరాలంటే మీరు లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.